అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మనము సింగిల్ ఉమెన్ పెన్షన్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, దానికి ఎవరికి అర్హత ఉంది, ఎవరు అనర్హులు అన్నది ఈ వీడియోలో క్లియర్గా చూస్తాం. సింగిల్ ఉమెన్ పెన్షన్ కావాలనుకున్న వాళ్ళు, అంటే ఒంటరి మహిళ పెన్షన్లు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇది వరకు ఉన్న ప్రొసీజర్ వేరు, ఇప్పుడు వచ్చిన ప్రొసీజర్ వేరు. ఏంటంటే ఇదివరకు ముప్పై ఐదు సంవత్సరాలకే ఒంటరి మహిళ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది యాభై సంవత్సరాలుగా పెంచారనమాట. అది ఇదివరకు చాలామందికి డైవర్స్ సర్టిఫికేటు ఉంటేనే, డైవర్స్ కేసు కేసు అయి ఉంటుంది కదా, డైవర్స్ రిపోర్ట్ ఉంటేనే ఒంటరి మహిళ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డైవర్స్ డిగ్రీ లేకపోయినా కూడా ఎంఆర్ఓ ఎంఆర్ఓ కాదు ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు కానీ మీకు రికమెండ్ చేస్తే, అంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని రికమెండ్ చేస్తా చేస్తే ఆర్డీఓకి కానీ రికమెండ్ చేస్తే, ఆర్డీఓ గారు కానీ మీకు ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే మీరు ఒంటరి మహిళ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చును. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఒంటరి మహిళ పెన్షన్లు ఎవరైతే కావాలో వారు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ ఒంటరి మహిళ పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండవ విషయం ఏమంటే ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ ఆ ఆ డిస్ట్రిక్ట్లో రెసిడెంట్ అయి ఉండాలి. ఖచ్చితంగా ఆ డిస్ట్రిక్ట్ వారయ్యే ఉండాలన్నమాట. వేరే ఇతరత్ర డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి ఎక్కడి నుంచన్నా వచ్చి ఎక్కడన్నా అప్లై చేసుకునే వెసులుబాటు అయితే ఉండదు. ఖచ్చితంగా ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళే అయి ఉండాలి. సపోజ్ చిత్తూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు అనుకోండి, చిత్తూరులోనే ఉంటూ ఉండాలన్నమాట. వేరే జిల్లాల్లో ఉంటే అంత కుదరదు. మూడో విషయం ఏమంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఆధార్ కార్డులో ఉన్న ఏజ్ ప్రకారమే తీసుకుంటారు. వేరే ఇతరత్ర అంటే కొంతమంది ఎస్ఎస్సి తీసుకోవచ్చు కదా అలాగా అడుగుతూ ఉంటారు. అలాగంతా కాదు. ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫే తీసుకుంటారు. అంటే యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు పైబడింది అని ఏ విధంగా తెలుసుకోవాలంటే ఆధార్ కార్డు ద్వారానే ఏజ్ ప్రూఫ్ తీసుకుంటారు. దాని తర్వాత వీరు ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకోవాలనుకున్న వారు వేరే ఇతరత్ర పెన్షన్లకైతే అప్లై చేసి ఉండకూడదు. కొంతమంది వితంతులు ఉండొచ్చు, నలభై ఏళ్ళకి వితంతులు అయి ఉండవచ్చును. అటువంటి వారు అక్కడ ఇక్కడ రెండుటికి అప్లై చేసే అవకాశం అయితే లేదు. ఒకవేళ వాళ్ళకి కానీ వితంతు పెన్షన్ అటువంటివి ఏమన్నా కానీ వస్తూ ఉన్నా, లేదా ఏ డిజబిలిటీ పెన్షన్ అటువంటివి ఏమన్నా వస్తూ ఉన్నా ఈ పెన్షన్ అయితే రాదు. ఎటువంటి పెన్షన్ తీసుకోకుండా ఉంటే మాత్రమే ఈ ఒంటరి మహిళా పెన్షన్కి అప్లై చేయడానికి కుదురుతుంది.
ఇంకొక మెయిన్ క్రైటీరియా అంటే ఇది వరకు లేనిది ఇప్పుడు కొత్తగా పెట్టింది ఏంటంటే, ఖచ్చితంగా వాళ్ళు ఎవరికైతే ఒంటరి మహిళ పెన్షన్కి అప్లై చేస్తారో వాళ్ళు మ్యారేజ్ అయ్యుండి వన్ ఇయర్ ఖచ్చితంగా అయి ఉండాలి. మ్యారేజ్ అయ్యుండి సపరేట్ అయ్యిన వాళ్ళు సపరేట్ అయ్యి ఉండి వన్ ఇయర్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. అటువంటి వారికి మాత్రమే వీరు సింగిల్ పెన్షన్ అప్లై చేయడానికైతే ఉంటుంది. Single women pension one year కాకముందు మాత్రం అప్లై చేయడానికి ఉండదు. సో ఇక్కడ ఇది వరకు లేనిది ఇప్పుడు యాడ్ అయింది, రెండు విషయాలు యాడ్ అయింది. ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళు చేసుకోవాలి. దాని తర్వాత మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయ్యి వన్ ఇయర్ అయి ఉండాలి. డైవర్స్ అయ్యి వన్ ఇయర్ అయిన తర్వాతనే చేసుకోవాల్సి ఉంటుంది. రెండోది, ఇది ఇంకొక విషయం, ఇది వరకు డైవర్స్ పేపర్స్ కంపల్సరీ ఉండాలనే వాళ్ళు ఇప్పుడైతే అది అవసరం లేదు. ఎంపీడీఓ గారి కానీ రికమెండ్ చేస్తే ఆర్డీఓ గారి దగ్గరికి కానీ వెళ్ళినట్లయితే ఆర్డీఓ గారు కానీ ఒంటరి మహిళ వీళ్ళు ఒంటరి మహిళలు అనే సర్టిఫికేట్ కానీ ఇష్యూ చేసినట్లయితే దాన్ని పెట్టుకుని అయితే ఒంటరి మహిళా పెన్షన్కి అప్లై చేయవచ్చును. ఇది అండి సింగిల్ ఉమెన్ పెన్షన్కి అప్లై చేయడం. మీకు గవర్నమెంట్ స్కీమ్స్ పైన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మా Uchitha samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకుని వస్తాము. మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మా Uchitha samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much.